హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నిల్వ పండుగ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం తీసుకున్న పండు మిరపకాయల్ని తొడుములు తీయకుండానే కడిగేసుకుని నీట్గా ఒక క్లాత్తో తుడిచిపెట్టుకోవాలండి. అవి శుభ్రంగా ఆరే వరకు ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలి. మనం ఎండుమిరపకాయని తీసుకునేటప్పుడు కూడా మంచివి ఫ్రెష్గా ఉండేవి చూసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు మనం పచ్చడికి ఉపయోగించే చింతపండులో కూడా పీచులు, ఇత్తులు తీసేసుకొని శుభ్రం చేసుకోవాలి. దీనికోసం ఇంకా మామిడి అల్లాన్ని కూడా వాడతామండి. దాన్ని చెక్కు తీసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఆరపెట్టుకున్న పండు మిరపకాయల్ని శుభ్రంగా చేసుకుని తొడిమలు తీసేసుకోవాలండి. ఇక్కడ నేను ఈ పచ్చడి కోసం కేజీ పండు మిరపకాయల్ని తీసుకున్నాను. కేజీ పండు మిరపకాయలకి 200 గ్రాముల చింతపండుని వాడుతున్నామండి. 170 గ్రాములు కల్లు ఉప్పుని కూడా వాడుతున్నాం. ఒక స్పూన్ మెంతులు, ఒక 40 వాటికి చిన్నుల్లిపాయలు తీసుకోవాలండి. మామిడి అల్లాన్ని 50 గ్రాములు తీసుకోండి. ఇప్పుడు ముందుగా మనము కడిగి శుభ్రంగా ఆరపెట్టుకున్న ఎండుమిరపకాయల్ని తొడాలు తీసేసుకొని పెట్టుకున్నాం కదండి. వాటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
అవి కట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న చింతపండు, ఉప్పుని కూడా వేసుకుని, నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. రోల్లో అయినా ఇలానే చేసుకోవాలి, గ్రైండర్లో కూడా ఇలానే చేసుకోవాలి. చింతపండు ఒక్కటే వేస్తే గుజ్జుగా అయిపోతుందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయలను కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ దాంట్లోనే మామిడి అల్లం, చిన్నులపాయలు, మెంతులు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా రుబ్బుకొని పెట్టుకోవాలండి. దీన్ని ఒక 3 నుంచి 5 రోజుల తర్వాత మనకు కావాల్సినంత తీసుకొని తాలింపు పెట్టుకొని పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి పెట్టుకోని అవసరం లేదండి. మనకు కావాల్సినంత తీసుకొని ఆ కొంచెం పెట్టేసుకుంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తాలింపు పెట్టుకొని తినచ్చు. ఇలా పచ్చడి తయారు చేసుకున్న తర్వాత ఇలాంటి జాడీలో కానీ గ్లాస్ జార్లో కానీ తీసుకున్నట్లయితే సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe.